కనిపిస్తలేదు. ఏం చేస్తున్నావు మరి మా చెట్టు కాడ?
ఆనక్కాయ కొద్దానని వచ్చిన, అది ఎటుందో కనపడుతుంది.
నిన్న చూస్తీవుగా.
నిన్న చూసిన కానీ ఏది
ఇంగో ఆకు సట్టుకుంది. ఇంకా మా శైలజకి అయితే కనిపిస్తలేదంటే ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా లేదా కామెంట్ అయితే చేయండి. ఇక ఎట్లా చూస్తుంది చూడండి. ఇంత కనిపెడుతుందా లేదా చూద్దాం మరి.
ఇంకోటి ఉండగా
ఏ ఇంకోటి ఆమెకి ఇస్తున్నాయో, ముత్తమ్మకి ఇచ్చిన.
ఇంకో
అమ్మ ఇప్పుడు కనిపెట్టింది. కట్ చేయిగా. ఏం పప్పులు వేస్తావా?
పెసరపప్పు ఆనకాయ.
బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా కామెంట్ అయితే చేయండి. షాక్ అస్సలు తెగదు, ఎంత బాగుందో.